ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మనము చాలామందికి చూడండి, మానసికంగా ఇబ్బంది వస్తుందండి, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువ పడుతున్నారు, లిక్విడ్ క్యాష్ అనేటువంటిది చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది, అదేవిధంగా బ్యాంకులో రూపాయి కూడా ఉండట్లేదు అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వాయువ్య స్థానము. వాయువ్యం కనుక పాడైంది, ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. చాలామందికి ఇవాళ రేపు తెలియక వాయువ్యంలో బాత్రూమ్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి సమ్ టైమ్స్ మీకు అది నార్త్ డిగ్రీస్ అంటారు, మనం ఇలా శక్తి చక్రాన్ని పెట్టుకొని ఈ ప్లానింగ్ మీద ఇట్లా అప్లై చేసుకొని చూసుకుంటే ముందుగా మనం ఆ కంపాస్ పెట్టుకొని నార్త్ ఎన్ని డిగ్రీస్ తిరిగింది అని చెప్పి చూసుకొని ప్లానింగ్ ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని నీట్గా శక్తి చక్రాన్ని అప్లై చేసుకొని కనుక చూసుకున్నట్లయితే వాయువ్యము ఎగ్జాక్ట్లీ వాయువ్యంలోకి వచ్చిందా లేకపోతే కొంచెం అటు జరిగిందా ఇటు జరిగిందా అని వస్తుంది. అక్కడ పొరపాటును కూడా బాత్రూమ్స్ అనేటువంటివి ఉండకూడదు, అంటే టాయిలెట్స్, ఈ కమోడ్ అనేటువంటిది ఉండకూడదు అక్కడ. అయితే అక్కడ ఒకవేళ ఉంటే జరిగేటువంటి ఫలితాలు ఏమిటంటే మానసిక స్ట్రెస్ విపరీతంగా పెరుగుతూ ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా పెరుగుతుంటాయి. ఎందుకంటే అక్కడ రోగ పాపక్షమ అనేటువంటి పదాలు ఉంటాయి దానికి. ఎప్పుడైతే ఈ రోగ పాపక్షమ అనేటువంటిది ఉంటుందో ఇవి ఎఫెక్ట్ అవ్వడం ద్వారా కొంతమందికి చూడండి కోర్టు సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఇంట్లో చిన్నపిల్లలు అంటే మనకి ఇంకా అసలు వాళ్ళు యుక్త వయసులోకి రాకముందే దాదాపుగా ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ ఏజ్లో ఉన్నప్పుడే ఆకర్షితులు అవ్వడం ఇంకొకరికి, ఒక ట్వంటీ ట్వంటీ వన్ లేనట్లయితే ఒక ఏజ్ వచ్చి వాళ్ళు సెటిల్మెంట్ అయిన తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకుంటే that is different thing. కానీ చాలా చిన్న వయసులోనే మనసు ఏదైతే ఉందో మనసు కారకుడు చంద్రుడు, చంద్రుడిని వాయువ్య స్థానానికి అధిపతిగా చెప్తూ ఉంటారు. ఈ చంద్ర సంబంధించినటువంటి దోషం ఏర్పడుతుంది.
దానివల్ల వాళ్ళకి ఇబ్బంది అనేటువంటి స్టార్ట్ అవుతుంది. సరే, ఒకవేళ వాయువ్యంలో తెలియక ఏదో బాత్రూమ్ వచ్చేసింది, అది రెంటల్ హౌసో లేకపోతే అపార్ట్మెంటో, దాన్ని మార్చలేము. అప్పుడు ఏం చేయాలి? ఐరన్ పట్టీ కానీ లేనట్లయితే, అయితే ఒక్కొక్కసారి అది అది ఉన్న టిల్ట్ని బట్టి పెట్టుకోవాలి. లేనట్లయితే అల్యూమినియం పట్టీ కానీ దానికి కమోడ్కి కింద భూమి మీద వేయడము, వాల్కైతే వాల్ మీద వేయడం చేయాలి. అలాగే కొంతమందికి వెంటనే ఆ పట్టి వేయలేము, ఏం చేయాలి అనుకున్నప్పుడు వైట్ కలర్ ఏదైతే మనకి టేప్ ఉంటుందో, అంటించే టేప్ ఉంటుంది కదండి, వైట్ కలర్ కానీ లేకపోతే బ్లూ కలర్ టేప్ కానీ వేయొచ్చు. దేనికి వేయాలి? ఆ కమోడ్ ఉన్న భూమికి వేయండి. భూమి మీద ఉంటే, లేదు కొంతమందికి వాల్ ఇది ఉంటుంది, వాల్ ఉంటే వాల్కి వేయండి చుట్టూ నాలుగు స్థానాల్లోనే. అప్పుడు దాని యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. దానివల్ల హెల్త్ ఇష్యూస్ తగ్గడము, బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడము, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండే మనస్పర్ధలు తగ్గడము, సొంత వాళ్ళే ఒక్కోసారి మోసం చేయడం జరుగుతుంది, అటువంటివి తగ్గుతూ ఉంటాయి. దీంతోపాటు మరొక విషయం ఏంటంటే, వాయువ్యంలో ఎటువంటి ఇది లేదండి, కానీ మాకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలనుంది, బ్యాంకింగ్ ఇది బాగుండాలి, మేము ఒక చెక్ ఇస్తే మళ్ళీ భయపడాల్సిన పని ఉండకూడదు, అది ట్రాన్సాక్షన్ అవుతుందో అవ్వదో అనేటువంటిది, ఆ స్థితిలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే, అక్కడ సరిగ్గా మీకు వాయువ్యం ఎక్కడుందో మీరు ఫస్ట్ గుర్తించాలి. తెలియకుండా ఏ రెమెడీ కూడా చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒక ఇంటి యొక్క షేప్ని బట్టి, అంటే అది రెక్టాంగిల్లో ఉందా లేకపోతే స్క్వేర్గా ఉందా అనే దాన్ని బట్టి మీకు వాయువ్యం దిశ కూడా మారిపోతూ ఉంటుంది. ఎప్పుడూ ఈ మూల వైపే రావాలని రూల్ లేదు. అలాంటప్పుడు మన మీరు ఎగ్జాక్ట్లీగా ఈ రకంగా ప్లానింగ్ చేసుకొని దానికి శక్తి చక్రాన్ని అప్లై చేసి నార్త్ డిగ్రీస్ చూసుకొని వాయువ్యాన్ని కనుక చూసుకొని ఆ వాల్కి కనుక వైట్ హార్సెస్ కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం జరుగుతుంటుంది. అదేవిధంగా కొంతమందికి ఏమవుతుంటుందంటే బ్యాంక్ హ్యాకింగ్స్ జరుగుతూ ఉంటాయి, అటువంటివి ఎక్కువ జరుగుతున్నాయి అన్నప్పుడు అక్కడ ఒక హెల్మెట్ లాంటిది పెట్టండి, రక్షణ ఇచ్చేటువంటిది. అప్పుడు మీకు ఆటోమేటిక్గా అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు, కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాల్కులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే, కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం. ఎందుకు?
అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమంది నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు. కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం. ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో, వాళ్ళు కొంటున్నారో, వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకున్న తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడ నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు, అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం, అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే, మీ పేరులో వర్గు సెట్ అయిందా ఇంట్లో, ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు, చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది, అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు, అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు, నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగ్గొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకి చూడం, ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకి పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.